Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమరావతిలో అద్భుతం అని చెప్పి ఆనాడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళ సంస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తారు అని చెప్పి అనుకున్నాం. దాంతో ఏమవుతుంది అని దానికి కొనసాగింపుగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి దిశానిర్దేశాన్ని చేయడం అనేది జరిగింది. అనేక మంది వక్తలు కూడా మాట్లాడారు. సరే, ఏంటి ఈ క్వాంటమ్ వ్యాలీ అంటే ఏంటి, ఏం జరుగుతుంది అసలు? దీనికి ఎగ్జాంపుల్గా చెప్తున్నారు ఏంటంటే 1999లో హైదరాబాద్ని సైబరాబాద్గా అక్కడ నిర్మాణం జరగడానికి, అలాగే టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక ప్రముఖ పాత్ర వహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి ఎకోసిస్టమ్ని అక్కడ డెవలప్ చేశామో దానికి సంబంధించి ఒక అధ్యయనానికి చేయడానికి వెళ్ళినప్పుడు అమెరికాలో చూసినటువంటి సిలికాన్ వ్యాలీ చాలా ఆదర్శప్రాయంగా ఉండింది. దాన్ని తీసుకొనే మోడల్ కింద తీసుకొచ్చి ఇక్కడ మనం చేసాం హైదరాబాద్లో. సో IT ఏ విధంగా వేళ్ళూనుకుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాని తర్వాత ఇక్కడ అమరావతిలో మనం ఏం చేసుకోవాలి అనే దాని మీద ఆలోచించినప్పుడు టెక్నాలజీ అనేది ముందు ముందు ఇంకా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటివి కావచ్చు. గతంలో నేను సెల్ ఫోన్ అన్నప్పుడు చాలామంది వెక్కిరించారు, చంద్రబాబు ఏంటి సెల్ ఫోన్లు ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు అసలు, పక్కన రైతులకు నీళ్లు లేవు, కరెంట్ లేవు అంటూ చాలా అనేక ఉదంతాలు ఇది అని చెప్పి చంద్రబాబు రైతులను మోసం చేశాడని చెప్పి వాస్తవాలు లేకుండా అబద్ధాలు ప్రచారం చేశారు. ఇప్పుడు చూస్తూ ఉంటే భార్యాభర్తలకు ఉంటున్నారా కలిసి అనేది తెలియట్లేదు, కానీ ఫోన్ లేకపోతే మాత్రం ఎవరు ఉండట్లేదు. ఆ రోజు ఫోన్ గురించి మాట్లాడితే వెక్కిరించిన వాళ్ళు ఈరోజు ఆ ఫోన్లోనే నన్ను తిట్టడానికి పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాని యూజ్ చేసుకొని. ఇది కాదా ఎవాల్వ్మెంట్ టెక్నాలజీ ఇది అని చెప్పి నిన్న ఆయన స్పష్టం చేశారు. అలాగే ఈ క్వాంటమ్ వ్యాలీ, సిలికాన్ వ్యాలీ గురించి ముందు చెప్పుకుందాం. దాని తర్వాత మనకి ఇక్కడ అమరావతిలో ఏం రాబోతోంది అనే దాని మీద ఒక అవగాహన వస్తుంది. సిలికాన్ వ్యాలీ అనేది అమెరికాలో ఉన్నటువంటి ఒక ప్రదేశం. ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కో, దక్షిణ శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నటువంటి ఒక ప్రాంతం, కాలిఫోర్నియా అనే రాష్ట్రంలో ఉంది. ఇక్కడ అనేక ప్రముఖ కంపెనీలు, గ్లోబల్ లీడర్స్గా ఉన్నటువంటి అనేక దిగ్గజ కంపెనీల యొక్క ప్రధాన కార్యాలయాలు, మెయిన్ ఆఫీసెస్ అన్నీ అక్కడ ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్ తెలియాలంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళ విభాగాన్ని ప్రపంచంలో ఇంకెక్కడా కూడా పెట్టలే, తీసుకొచ్చి స్ట్రైట్గా హైదరాబాద్లోనే పెట్టారు after Silicon Valley. Silicon Valley దాటి రావడానికి బిల్ గేట్స్ అసలు ఒప్పుకోలేదు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడి నుంచే మొత్తం ఆపరేషన్స్ అన్నీ నడవాలి అనుకున్నటువంటి వ్యక్తి, లేదు ఇది మన ఎక్స్పాన్షన్కి కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్కి, నేను ఎటువంటి రాజకీయ నాయకుల్ని నేను కలవను, నాతోటి ఏంటి వాళ్ళకి అవసరం, అపాయింట్మెంట్ ఇవ్వను అన్నటువంటి వ్యక్తి 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చి దాదాపుగా 40 నిమిషాల పాటు చంద్రబాబు నాయుడు గారితో కూర్చుని ఆయన ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవన్నీ చూసి ఎస్ we are coming అని చెప్పి హామీ ఇచ్చి మైక్రోసాఫ్ట్ వాళ్ళ సెంటర్ని, రీసెర్చ్ సెంటర్ని తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. భారతదేశం మొత్తంలో హైదరాబాద్లో మాత్రమే. తర్వాత వేరే చోట ఎక్కడ పెట్టుకుంటారు ఏంటనేది వేరే విషయం, ఫస్ట్ అయితే వచ్చిందా లేదా. సో సిలికాన్ వ్యాలీ దాటి రాను అన్నటువంటి బిల్ గేట్స్నే హైదరాబాద్ తీసుకొచ్చారు.
అలాగా అక్కడ ఉన్నటువంటి కంపెనీలను ఒకసారి మనం చూస్తే e commerce company eBay, social media Facebook, HP laptop company, అలాగే దానికి సంబంధించి అందరికీ తెలిసిందే, అలాగే Alphabet and Google, Intel, Netflix, Yahoo, Nvidia, Cisco, ఇలాంటి చాలా దిగ్గజ కంపెనీల ప్రధాన కార్యాలయాన్ని అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఆపరేషన్స్ జరిగినా దీనికి మాత్రమే కనెక్టివిటీ ఉంటుంది మెయిన్. సో అలాగా ఈ సిలికాన్ వ్యాలీ అనేది దానికి ఎందుకు పేరు వచ్చింది అంటే అక్కడ సిలికాన్ చిప్స్ తయారు చేసేవాళ్ళు. ఈ ఐటీకి సంబంధించినటువంటి వీటిలో పరికరాల్లో వాడడానికి సిలికాన్ చిప్స్ అక్కడ తయారు చేసేవాళ్ళు కాబట్టి దానికి సిలికాన్ వ్యాలీ అని పేరు వచ్చింది. కానీ ఇక్కడ మొత్తం ఈ ఐటీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వాళ్ళ ప్రధాన కార్యాలయాలన్నీ అక్కడే ఉన్నాయి. దాని తర్వాత ఈరోజు సిలికాన్ వ్యాలీ గురించి ప్రపంచం ఏ విధంగా మాట్లాడుకుంటోంది, ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. సో అలాంటి సిలికాన్ వ్యాలీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయాలి, అందులోనూ అమరావతి. దానికి సిలికాన్ వ్యాలీ అని పేరు పెట్టలేం, అమరావతి వ్యాలీ అని పేరు పెట్టలేం. దానికి ఐటీకి సంబంధించి దాని సంబంధిత టర్మినాలజీ కూడా ఉండాలి. అందుకే క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటింగ్ అని చెప్పి పెట్టడం అనేది జరిగింది. సో సాంకేతిక విజ్ఞానంలో ప్రయోగాలు అక్కడ ముందర జరగబడ్డాయి. స్టాన్ఫోర్డ్ కళాశాలతో కలిసి అమెరికాలో సైన్యానికి కావాల్సిన టెక్నాలజీ వస్తువులు, రేడియోలు, కంప్యూటర్లు 1970కి ముందర ఇక్కడ సిలికాన్ వ్యాలీలో తయారు చేయడం అనేది జరిగింది. ఇది క్లుప్తంగా సిలికాన్ వ్యాలీ హిస్టరీ. సో అలాగా ఇప్పుడు అమరావతిలో దీనికి సంబంధించి ఈ కంప్యూటింగ్ మొత్తం అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు అని చెప్పేటువంటిది, మిగతావన్నీ మొత్తం టెక్నాలజీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముందడుగు వేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ హైదరాబాద్ రూపంలో ముందడుగు వేసింది. సైబరాబాద్ కళ్ళ ముందే కనిపిస్తోంది ఏ విధంగా అక్కడ బిజినెస్ జరుగుతోందని. అలాగే భారతదేశంలో ఇంకా ఉన్నాయి మనకి, గుర్గాంలో IT sector వేళ్ళూనుకుంది. అలాగే బెంగళూరు మెయిన్ మనకి ఇన్ఫోసిస్ కానీ ఇవన్నీ అక్కడే ఉన్నాయి ప్రధాన కార్యాలయాలు, అందరికీ తెలిసిందేగా. బెంగళూరులో కూడా అక్కడ వాళ్ళు ఏ విధంగా డెవలప్ చేశారనేది మనం చూసాం. ఎలక్ట్రానిక్ సిటీ, మనకు హైటెక్ సిటీ ఉన్నట్టుగా అక్కడ ఎలక్ట్రానిక్ సిటీ అనేది ఉంది. ఆ ఎలక్ట్రానిక్ సిటీ మొత్తం అంతా కూడా IT కంపెనీలతోటే నిండిపోయింది. అలాగే ఇప్పుడు అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది ఈ IT విప్లవానికి మరింత ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు అని సో చాలా క్లియర్గా చెప్పారు. జనవరి 1వ తేదీ నాటికి ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ అమరావతి నుంచి ప్రారంభమవుతుంది. ఫ్యూచర్ టెక్నాలజీ అంతా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ మీదే ఆధారపడి ఉందని టెక్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో అమరావతిలో సిలికాన్ వ్యాలీ తరహా క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ ఏర్పాటుకి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి నిన్న చాలామంది మాట్లాడారు, ఏం జరిగింది ఏంటి అనేది. క్వాంటమ్ కంప్యూటింగ్ని మనం అందిపుచ్చుకోవాలంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే టెక్నాలజీ ఇండియాను సాధించడంలో క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా, ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది మనకి భాగస్వామ్యం కావాలి, భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పారు. సో దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ అనేది అసలు ఏంటి అనేది చూస్తే ఇక్కడ దీనికి సంబంధించి అంటే ఇది కొంచెం టెక్నికల్గా ఉంటుందండి, బట్ దీనివల్ల ఉపాధి అవకాశాలు మన వాళ్ళకి, మనం విదేశాలకు వెళ్ళక్కర్లేదు, మన వాళ్ళు ఈ టెక్ జాబ్ల కోసం అని చెప్పి అమెరికాకో ఇంకో చోటకి ఇంకో చోటకో వెళ్ళక్కర్లేదు, మన దగ్గరే హ్యాపీగా చేసుకోవచ్చు. ఆ టెక్నాలజీ అంతా మన దగ్గరికి అందుబాటులో రాబోతుంది. ఆ నిపుణులను కూడా ఇక్కడ తయారు చేయడానికి అనేక యూనివర్సిటీలతో కూడా టైఅప్ చేసుకోబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది తెలుస్తున్నటువంటి అంశం. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. మొత్తం ఈ క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఏంటి, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, దీనికి సంబంధించి కంప్యూటింగ్ రంగ నిపుణుడు ఆప్ట్రానిక్స్ కంపెనీ అధినేత రామకృష్ణ గారు ఇచ్చినటువంటి ఒక ఆర్టికల్లో ఆయన చెప్పినటువంటిది, హై ఎండ్ టెక్నాలజీలో ప్రత్యేక కోర్సులు ప్రవేశపెట్టి శిక్షణ ఇస్తే అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా చేయొచ్చు, మన పిల్లల మేధో సంపత్తిని ఇక్కడే వాడుకోవచ్చు, విదేశీ సంస్థలు నిపుణులు వచ్చి ఇక్కడ ప్రాజెక్టులు చేసుకుని వెళ్ళిపోతే మనకు దక్కేది తక్కువ, మొత్తం ఎకోసిస్టమ్ అనేది ఇక్కడే అభివృద్ధి చెందాలి అంటే ఆల్గరిథమ్స్ అంటే ప్రోగ్రామింగ్, ఆ ప్రోగ్రామింగ్ రాసేటువంటి నిపుణుల్ని తయారు చేయాలి. ఒక చార్ట్ ఉంటుంది, ఎలాగ చేయాలి ఏంటి అనే దానికి, అందులో సాధక బాధకాలు ఏముంటాయి, ఇవన్నీ కూడా కోడింగ్ లాంగ్వేజ్. దానికి సంబంధించి అమరావతిలో సిలికాన్ వ్యాలీని తలపించేలా అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా అభివృద్ధి చేసుకోవాలి అంటూ కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. సో రాష్ట్రానికి చేరుకునే ప్రయోజనాలు ఇందులో ఏముంటాయి, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూస్తే, ఇప్పుడు మనందరం యూపీఐ పేమెంట్స్ చేస్తున్నాం. ఇది రామకృష్ణ గారు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్ నుంచి ఒక 2 పాయింట్లు తీసుకున్నా. యూపీఐ పేమెంట్స్ ఏదైనా క్యూఆర్ కోడ్ మనం చేసి PhonePe, Google Pay, whatever it may be, మనం పేమెంట్స్ అనేవి చేస్తున్నాం. అయితే ఎంత డబ్బు చెల్లించాలో నమోదు చేస్తే ఆ సమాచారం బ్యాంకుకి వెళ్ళి అక్కడి నుంచి అవతల బ్యాంకు వ్యక్తికి అది ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. ఇది మొత్తం అంతా కూడా మనకి పైన తెలిసినటువంటిది. వెళ్ళాం, ఒక కూర కొన్నాం, లేదంటే చాక్లెట్ కొన్నాం, లేదంటే ఇంకో వస్తువు ఏదో కొన్నాం, స్కాన్ చేసాం, పేమెంట్ చేసేసాం. మన బ్యాంక్ నుంచి ఎవరైతే స్కానర్ అక్కడ యూజ్ చేసామో అతని బ్యాంక్ అకౌంట్లోకి మన అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది, ట్రాన్సాక్షన్ అయిపోయింది. బట్ ఇది జరగడానికి కొన్ని వేల కంప్యూటర్లు పనిచేస్తూ ఉంటాయి. దాదాపుగా 2 నుంచి 3 గిగాహెర్ట్జ్ స్పీడ్తో పనిచేసే కంప్యూటర్లు ఉన్నాయి. ఈ క్యాలిక్యులేషన్స్ కానీ, ఈ ట్రాన్సాక్షన్స్ కానీ, అసలు ఈ క్యూఆర్ స్కానర్లు అవ్వాలి, లేదంటే ఈ ట్రాన్సాక్షన్ అవ్వడానికి దానికి ఒక ప్రోగ్రామింగ్ ఏ వ్యక్తి ఏ బ్యాంక్కి చేస్తున్నాడు. ఎందుకంటే సపోజ్ నా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుకుందాం, నేను ఒక 20 మందికి నేను పే చేస్తున్నాను, 20 స్కానర్లు ఉన్నాయి, 20 చోట్ల కొన్నాను నేను. ఒకళ్ళది బ్యాంక్ ఆఫ్ బరోడా, ఇంకొకళ్ళది స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్, ఇంకొకళ్ళది ఇండియన్ బ్యాంక్, ఇంకొకరిది ఇంకో బ్యాంకు, ఇంకొకళ్ళది ఇంకో బ్యాంక్, ఇలా వరుసగా ఒక 20 బ్యాంకులు ఉన్నాయి. కానీ నాదొకటే బ్యాంక్, నా బ్యాంక్ నుంచి 20 బ్యాంకులకి నేను అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నా. సో దీనికి ఒక ఆల్గరిథం కావాలి, ఏ బ్యాంక్కి చేస్తున్నాము, మధ్యలో ఉన్నటువంటి కనెక్టివిటీ. సో ఇవన్నీ కూడా కంప్యూటర్ ఆధారిత సేవలే. సో ఎంత కష్టపడాలి దానికి, ఆ ప్రోగ్రామింగ్ రాయడానికి. ఎర్రర్ అనేది వచ్చిందంటే, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం ఏటీఎంలో అప్పుడప్పుడు ఏటీఎం కార్డు నుంచి డ్రా చేస్తూ ఉంటే అప్పట్లో వార్తల్లో వచ్చింది ఏంటంటే 2000 డ్రా చేస్తే 4000 రూపాయలు వచ్చాయని, వస్తూనే ఉన్నాయి. సో కంప్యూటర్ ఎర్రర్, ఆ కోడింగ్లో ఉన్నటువంటి ఎర్రర్, ఆ ఎర్రర్ లేకుండా పర్ఫెక్ట్గా ఈ సిస్టమ్స్ని రన్ చేయడానికి నిపుణులు మనకి కావాలి. విదేశాల నుంచి తెచ్చుకొని ఇక్కడ కూర్చోబెట్టి మనం ఇవ్వాలి అంటే ఎక్కువైపోతుంది, చాలా ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఆ నిపుణుల్ని మనం ఇక్కడే తయారు చేసుకుంటే, ఆ ట్రైనింగ్ ఏదో మనం ఇక్కడే ఇచ్చి ఇక్కడి నుంచే మొత్తం టోటల్ ఆ ఎకో సిస్టమ్ అంతా ఇక్కడే డెవలప్ అయితే మన వాళ్ళకే కదా లబ్ధి చేకూరేది, మన దేశానికే లబ్ధి చేకూరేది. ఫలితంగా ఇక్కడి నుంచి అనేకమైనటువంటి ఆవిష్కరణలు జరిగి ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అంశం. ఇది ఒకటి. ఇలాగా ఈ నైపుణ్యాలని ఈ పెంచడం వల్ల మాత్రమే ఇదంతా సాధ్యపడుతుంది. ఈ క్వాంటమ్ వ్యాలీని స్థాపించాలి, మొత్తం అది ఎకోసిస్టమ్ అంతా డెవలప్ అవ్వాలంటే నైపుణ్యాలను పెంచాలి. అందుకు విదేశాల నుంచి శిక్షకుల్ని కూడా రప్పించాలి, టెక్నాలజికల్ ఎక్స్పర్ట్స్ని ఇక్కడికి రప్పించి వాళ్ళతోటి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చేటువంటి విధంగా ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేటువంటి విధంగా. అలాగే యూనివర్సిటీస్, ఇన్స్టిట్యూషన్స్ అందరూ కలిపి, Example ISB, Indian School of Business, కొన్ని ఆర్గనైజేషన్స్ అందరూ కలిసి, ఇన్ఫోసిస్ కావచ్చు, ఐబీఎం కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, మహీంద్రా కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అందరూ కలిసి మనకంటూ ఒక ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ అనేది ఉండాలి. మాట్లాడితే మన వాళ్ళందరూ వేరే చోటకి వెళ్ళి విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు, ఇదంతా ఎందుకు? భారతదేశానికంటే ఒక బిజినెస్ స్కూల్ ఉండాలి కదా భారతదేశం పేరు మీద, అక్కడి నుంచే మనం నిపుణుల్ని, మేనేజ్మెంట్ నిపుణుల్ని మనం తయారు చేసుకోవచ్చు కదా అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు స్థాపించారు Indian School of Business. Of course ఆ రోజు ఉన్నటువంటిది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. సో ఇప్పుడు కూడా ఇలాగే ఇక్కడ టెక్ యూనివర్సిటీస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదో బీటెక్ చేసేసాం, దాంట్లో సిఎస్సి కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్స్ చేసేసాం, అందులో మనకి ఏదో చెప్పేశారు, ఇది చూసుకొని మనం వీసా తీసుకొని యూఎస్ వెళ్ళిపోయాం, అక్కడికి వెళ్ళి ఏదో పని చేసుకున్నాం, ఇదంతా అవసరం లేదు. ఇక్కడే ప్రశాంతంగా ఉన్న ఊళ్ళోనే ఉంటూ ఇక్కడే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ సరికొత్తగా ఆవిష్కరణలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక ఎత్తు. దీంట్లో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు. ఈ మొత్తం హై ఎండ్ టెక్నాలజీకి సంబంధించి ఎవరు దీనికి ఇన్స్పిరేషన్గా ఉన్నారంటే సౌత్ కొరియా అని చెప్తున్నారు. ఎస్, సౌత్ కొరియాలో ఈ హై ఎండ్లో ప్రత్యేక కోర్సులు కూడా ప్రవేశపెట్టి, అంటే ఇంజనీరింగ్ అనగానే ఫస్ట్ ఇయర్ అంతా ఒక కోర్సు ఉండి సెకండ్ ఇయర్ అంతా ఒక కోర్సు, అంటే సెమిస్టర్స్ వారీగా తీసుకుంటే సెమిస్టర్స్ అంతా ఒకటి అయ్యి లాస్ట్లో మళ్ళీ స్పెషలైజేషన్ అని చెప్పి ఇదంతా అవసరం లేకుండా ఒక వ్యక్తిని బేసిక్ నాలెడ్జ్ తోటి ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత స్పెషలైజ్డ్ కోర్స్ పర్టికులర్గా ఆ కోర్సులో మాత్రమే. ఎందుకంటే బీటెక్ చదవకుండా ఎంతోమంది ఇంజనీర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, కంప్యూటర్ సైన్స్లో ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బేసిక్గా ఏంటంటే ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళకున్నటువంటి ఆసక్తితోటి ప్రైవేట్గా వాళ్ళు నేర్చుకుని చేసి ప్రాజెక్టులు చేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. సో అలాంటి ఒక ఈకో సిస్టమ్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థలో ఎస్టాబ్లిష్ చేయాలి. అప్పుడు ఈ నిపుణులను తయారు చేయడం అనేది ఇంకా కాస్త సులభతరం అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన. ఇక్కడ ఇంకోటి చెప్పారు ఏంటంటే జపాన్ నుంచి ఈ శిక్షణ ఇప్పించడం కోసం జపాన్ నుంచి దక్షిణ కొరియాకి ప్రతి శుక్రవారం నిపుణులతో 4 విమానాలు వెళ్ళేవిట. వాళ్ళు అక్కడ 2 రోజుల పాటు శిక్షణ ఇచ్చి మళ్ళీ ఆదివారం జపాన్ వచ్చేవాళ్ళు. సో దక్షిణ కొరియా నేడు కొన్ని సాంకేతికతల్లో లీడర్, మన దగ్గర కూడా అలాంటి ప్రయత్నం జరగాలి అని చెప్పి రామకృష్ణ గారు చెప్తున్నారు. సో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీస్గా యూనివర్సిటీస్ అవ్వాలి. ఇందులో ఏమేమి ఉన్నాయి? అమరావతిలో తీసుకుంటే విఐటి, తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, దాని పక్కనే విజ్ఞాన్, కేఎల్, పిబి సిద్ధార్థ, ఇలా యూనివర్సిటీస్ ఉన్నాయి. సో వీటిని డ్రగ్ డిస్కవరీ, లాజిస్టిక్స్ రంగాల్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా అభివృద్ధి చేయొచ్చు. అమరావతి కొత్తగా నిర్మిస్తున్న నగరం కాబట్టి అనుకూలతలు మనకి ఎక్కువగా ఉన్నాయి. అలాగే బెంగళూరు, హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలు కానీ భూముల కొరత వంటి సవాళ్ళు అయితే ప్రస్తుతం లేవు. యువత ఎక్కువగా ఉన్నందున కొద్ది ప్రయత్నంతో సత్ఫలితాలను పొందొచ్చు, మంచి నిపుణులను తయారు చేయొచ్చు. ఇది ఆ నిపుణులు చెప్తున్నటువంటి అంశం. సో ఇలా జరిగితే ఒక్కసారి జస్ట్ ఇమాజిన్, అంటే చాలా జనరల్గా మాట్లాడుకుంటే మన వాళ్ళు విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి లక్షల లక్షలు తగలేసి కోర్సులు నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదేదో తక్కువ ఖర్చులో మంచి క్వాలిటీతో మన దగ్గరే మన యూనివర్సిటీస్లోనే మన వాళ్ళు చదువుకొని ఇక్కడే స్థిరపడవచ్చు. సో అనుకూలతలు అనేకం ఉన్నాయి. మరొక సైబరాబాద్గా అంటే చెప్తే బాగుండదేమో ఈ పోలికతోటి, సైబరాబాద్ నిర్మాణం అంత ఆషామాషిగా జరిగింది కాదు, హైటెక్ సిటీ నిర్మాణం అంత ఆషామాషిగా జరిగింది కాదు. తొండలు గుడ్లు కూడా పెట్టవు అక్కడ. అక్కడ చంద్రబాబు ఏదో టెక్నాలజీ తీసుకొస్తాడట, టెక్నాలజీ ఇలాగే అన్నారు, ఇలాగే వెక్కిరించారు. కానీ ఈరోజు వెక్కిరించినటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ప్రతిదానికి కూడా అక్కడికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రూలింగ్లో ఉంది. రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళు కూడా ఏదైనా కంపెనీ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, లేదంటే బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, లేదంటే మిగతా పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వచ్చి ఏదైనా మీటింగ్ ఉంది, సిఐఏ సమ్మిట్ ఉంది అంటే IT శాఖల మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కావచ్చు, ఎవరు చెప్పినా టెక్నాలజీలో రాజీవ్ గాంధీ ఆ రోజు పునాదులు వేశారు, పివి నరసింహారావు గారు దానికి ఆజ్యం పోశారు. అంతా కూడా అయిన తర్వాత ఎవరికి వాళ్ళు దాన్ని ఏ విధంగా ఎవాల్వ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి ముందస్తుగానే ఆయన దీని మీద ఆలోచన చేసి ఈరోజు సైబరాబాద్ నిర్మించారు. దాంట్లో ఖచ్చితంగా ఎస్ ఆయన్ని ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాల్సిందే అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అమరావతిలో కూడా ఇదే జరగబోతోంది. రేపన్న రోజు అమరావతి ఉజ్వలంగా అభివృద్ధి సాధిస్తుంది అనే దాంట్లో ఎటువంటి అపనమ్మకం అయితే 100కి 1000% లేనే లేదు. ఎంతమంది దిష్టి పెట్టినా ఏడ్చి చచ్చిపోయినా సరే అమరావతి అజరామరంగా నిలుస్తుంది, భారతదేశానికి ఒక దిక్సూచిగా మారుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. సో రానున్న రోజుల్లో టెక్నాలజీ హబ్గా ఒక అమెరికాకి సిలికాన్ వ్యాలీ ఎలాగో ఆంధ్రప్రదేశ్కే కదా భారతదేశానికి ఒక సిలికాన్ వ్యాలీ లాగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిలవబోతోంది. ఇది ప్రతి ఒక్క ఆంధ్రుడికి, తెలుగువాడికి కూడా గర్వకారణం. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.